Darsi ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన దర్శిలోని మీనాక్షి హాస్పిటల్ నందు అత్యుత్తమమైన గుండె సంబంధమైన వైద్య సేవలు, విశేష అనుభవం కలిగిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చల్లా రక్షితారెడ్డి గారు.
Darsi మున్సిపాలిటీని 20 వార్డుల నుంచి 27 వార్డులకు పెంచడంతో వార్డుల పునర్విభజన ప్రతిపాదనలు జరగ్గా 8వ వార్డు వివరాలు: తూర్పు వైపు ఇంటి నెంబర్ 4-461/171 పొలాల్లోకి పోవు రోడ్డు నుంచి దర్శి మున్సిపాలిటీ హద్దు వరకు, అలాగే పడమర వైపు దర్శి పొదిలి రోడ్డు దద్దాళమ్మ గుడి నుండి ఇంటి నెంబర్ 4-858/6 వరకు, అలాగే ఉత్తరం వైపు దద్దాళమ్మ గుడి నుండి ఎస్ఎస్ఆర్ అపార్ట్మెంట్ వెనుక నుంచి పొలాల్లోకి పోవు రోడ్డు, అలాగే దక్షిణం వైపు దర్శి పొదిలి రోడ్డు ఇంటి నెంబర్ 4-858/6, ఇంటి నెంబర్ 4-845/2 మీదుగా రైల్వే ట్రాక్ వరకు సరిహద్దులుగా ప్రతిపాదించారు.